హలో అండి, వంకాయ మామిడికాయ కర్రీ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా అత్తయ్య గారి రెసిపీ అండి. దానికోసం నేనైతే ఒక పావు కిలో వంకాయలని అయితే తీసుకున్నానండి. ఆ పావు కిలో వంకాయలకి నాకు ఆ చిన్న సైజు మామిడికాయ అయితే సరిపోతుందన్నమాట. అదేవిధంగా ఒక రెండు ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈ వంకాయ మామిడికాయ కర్రీని అయితే చేస్తున్నాము. చాలా తొందరగా కూడా అయిపోతుందండి కర్రీ అనేది. మామిడికాయని చక్కగా పీల్ తీసుకొని ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలను కూడా ఇలాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. వంకాయలని అయితే లాస్ట్కి కట్ చేసేస్తున్నాం అనమాట అండి. వంకాయల్ని బార్ బార్ ముక్కలుగా కట్ చేసేసుకొని మనమైతే సాల్ట్ వాటర్లో అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే వంకాయలు నలుపు వస్తాయి కదండి, అందుకని సాల్ట్ వాటర్ అనేది యూస్ చేస్తాం అనమాట. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం పోపు వేస్తున్నాం అనమాట. ఆ పోపుకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు తెలుసు కదండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు, ఎండుమిర్చి. ఆ పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నామండి. ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, జస్ట్ చిటికిదేనండో, ఎక్కువ వేస్తే మళ్ళీ వంకాయల్లో వేస్తాం కదండి, చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గిపోవాలి. చూసారా, ఆ స్టేజ్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వంకాయ ముక్కలు అనేది మగ్గిపోవడం కోసమని కొంచెం చిటికెడు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. మనకి సరిపోతే లాస్ట్లో చూసుకొని టేస్ట్ చూసుకొని కలుపుకోండి, ముందే ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత వంకాయ ముక్కల్ని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము మూత అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే వంకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ వంకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉంచండి. ఇదిగోండి చూసారా, వంకాయ ముక్కలు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని జాగ్రత్తగా కలుపుకున్నాక మూత అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు కూడా మంచిగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు మామిడికాయ ముక్కలు మగ్గేలోపు మనం ఇక్కడ చిన్న ఇంగ్రీడియంట్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. దానికోసం నేనైతే ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర వేసి వాటిని మంచిగా క్రష్ అయితే చేశానండి. చక్కగా ఈ విధంగా క్రష్ చేసి పక్కన పెట్టుకున్నా. ఎందుకంటే the best ingredient అనమాట ఈ కర్రీకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు చూసారా, మామిడికాయ ముక్కలు కూడా చక్కగా మంచిగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం కారాన్ని అయితే యాడ్ చేసుకున్నామండి. ఎవరి స్పైసీకి తగ్గట్టే వాళ్ళు కారం అయితే యాడ్ చేసుకోండి. మీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నామండి. అసలు దా ఈ కర్రీ కండి వెల్లుల్లిపై జీలకర్ర అనేది చాలా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. వాటన్నిటిని ఒకసారి మంచిగా మెత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే కారం అనేది కొంచెం ముక్కగా పట్టాలి కదండి. అందుకని కొంచెం సిమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాలు అట్లా కలిపి ఉంచుకోవాలి. చూసారా, ఇప్పుడు మామిడికాయ ముక్క కూడా మంచిగా మగ్గిపోయింది. అంతేనండి, ఉల్ వంకాయ మామిడికాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేరే బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడం అంతే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ మామిడికాయ కర్రీ రెడీ. ఇంతకీ నా వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.